Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన వాక్కు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఈ రోజున పునరుద్ధానము, రిజరక్షన్ యొక్క శక్తి, లేకపోతే పునరుద్ధానం యొక్క ఆ బలము, ఆ శక్తిని ఎరుగక ఆ సిలువను గూర్చిన వార్త నశించిపోయే వాళ్ళకి వెర్రితనంగా ఉంది. కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి. ఆమేన్. సో చాలామంది వారు తెలియక సిలువను గురించి వారికి వారి ఇష్టానుసారంగా వారు మాట్లాడుతూ ఉంటారు. అది వారి వెర్రితనం. రక్షింపబడే ప్రతి ఒక్కరికి అది దేవుని యొక్క మహాశక్తి, మామూలు శక్తి కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడు అన్నప్పుడు ఎంతో చక్కని పండుగలు చేసుకుంటూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకే మరణించారు అని చెప్పినప్పుడు అది కూడా ప్రపంచమంతా కూడా మనం ఎంతో ఘనంగా ఆయన పలికిన మాటలు అవన్నీ పలుకుతూ ఉంటాం. ఆ సిలువలో ఉన్న శక్తి, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవలసి వచ్చింది, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు అన్ని గాయపరచబడ్డారు, బాధింపబడ్డారు, హింసించబడ్డారు, మరి సిలువ వేయబడ్డారు, రక్తాన్ని అలాగా కార్చారు అంటే ఇదంతా కూడా ప్రతి మానవుని రక్షించుట కొరకై, ప్రతి మానవుడు పాపము నుండి విడుదల పొందుకున్నట్లుగా, శాపము నుండి విడుదల పొందుకున్నట్లుగా, మరణము నుండి విడుదల పొందుకున్నట్లుగా మనం పొందవలసిన ఆయన ఆ శ్రమ ఆయన అనుభవించి ఆ సిలువలో మన కొరకు గొప్ప ఆ విమోచన మన కొరకు ఆయన చేసి ఉన్నారు. అంచేత తెలియని వారికి అది మూడు మేకల మీద ఎలాడబడుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది, వస్త్రాలు లేనివాడిగా అనిపిస్తూ ఉంటుంది. తెలియక వారి ఆ వెర్రితనంతో ఎన్నెన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ రక్షింపబడిన ప్రతి ఒక్కరికి కూడా యేసు క్రీస్తు యొక్క సిలువ అద్భుతమైన శక్తిని మనకిస్తూ ఉంది.
ఎంతో బలాన్ని మనకిస్తూ ఉంది. ఆ సిలువ మనల్ని ఎంతో ముందుకి ప్రోత్సహిస్తూ ఉంది. ఆ సిలువ మనకెంతో జయమనిస్తూ ఉంది. అది రక్షింపబడిన ప్రతి ఒక్కరికి అది అర్థమవుతూ ఉంది. సో నశించుచున్న వారికి సిలువను గూర్చిన ఆ వార్త వెర్రితనంగా ఉంటది. కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క శక్తి. ఈ రోజున ఎంతమంది అయితే రక్షింపబడి ఉన్నారో, రక్షింపబడుతూ ఉన్నారో వీరందరికీ సిలువ దేవుని అద్భుతమైన శక్తి. ఎందుకంటే ఆయన సిలువలో నేను మూడవ దినాన నేను చనిపోయి లేస్తాను అని ఆయన మీ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు చెప్పిన మాట అక్షరాలు ఆయన సిలువలో ఉన్నప్పుడు 3 దినాలు ఆయన సమాధిలో పెట్టబడ్డం, ఆ తిరిగి లేపబడ్డం, ఇదంతా కూడా ప్రవచనాల యొక్క నెరవేర్పు వారి జీవితంలో జరిగింది. అంతేకాదు, ఆయన మనందరి పాపముల కొరకు చనిపోవడం ఒకటైతే, మూడవ దినాన్న ఆయన మృత్యుంజయుడై లేపబడ్డం అది ఇంకా అత్యధికమైన శక్తి ఆయన నమ్మిన ప్రతి ఒక్కరికి. ఈరోజు క్రైస్తవులందరికీ కూడా, క్రీస్తునందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరికి ఆ సిలువ అద్భుతమైన శక్తిని ఇస్తుంది. ఎందుకంటే ఆ సిలువ మనకు విమోచన ఇచ్చింది, విడుదలిచ్చింది, స్వస్థత ఇచ్చింది, పాప క్షమాపణనిచ్చింది, నిత్య జీవానికి వారసులుగా మనల్ని చేసింది. కాబట్టి ఆ సిలువ రక్షింపబడుతున్న ప్రతి ఒక్కరికి మహాశక్తిగా ఉండి ఉన్నది. సో అటువంటి ఆ శక్తి మీ జీవితాల్లో మీరు పొందుకున్నట్లుగా ఆయన కృప మీకు తోడై ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ దినాన్న తండ్రి ఎంతమంది అయితే ప్రభువా సిలువను గూర్చి ప్రభువా వెర్రితనంగా మాట్లాడుతూ ఉన్నారు, వారందరినీ మీరు క్షమించి వారి మనోనేత్రములు హృదయములు తెరిచి సజీవుడైన యేసును నాయన మృత్యుంజయుడై లేచిన యేసును వారు చూచున్నట్లుగా, సిలువలో మా కొరకు పడిన శ్రమను వారి కన్నులు విప్పి చూచున్నట్లుగా నీ కృప వారికి అనుగ్రహించి మహిమ తెచ్చుకోండి అయ్యా. అంతేకాదు, ఎంతమంది అయితే రక్షింపబడి ఉన్నారో వారందరికీ నా తండ్రి మీరు అనుగ్రహించిన మహాశక్తిని బట్టి నాయన మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, నీ కృప నీ కాపుదల భద్రత వారికి అనుగ్రహించి రక్షింపబడుతున్న ప్రతి ఒక్కరికి మహాశక్తితో నింపి మీరు మహిమ తెచ్చుకుంటున్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.